Praise the lord. క్రీస్తు నామమున మీ అందరికీ నా వందనములు. ఎందుకో ఈరోజు మీ అందరితో ఒక వాక్యాన్ని పంచుకోవాలని అనిపించింది. ఎందుకంటే ఈ వాక్యం చదువుతుంటుంటే నాకు నాకే ఒక ప్రశ్న కలిగినట్టు అనిపించింది. ప్రియులైన మీతో, సహోదరులైన మీతో పంచుకోవాలని అనిపించి ఈ వాక్య భాగాన్ని మీతో వివరించాలి అనే ఒక ఆశ. ఏంటంటే, ఈనాడు ఉన్నటువంటి క్రైస్తవ్యంలో సేవకుల గురించి మాట్లాడుకునే అంత యోగ్యత కానీ, వాళ్ళ గురించి మాట్లాడేంత అధికారం కానీ నాకు నాకు లాంటి వారికి కూడా అయితే లేదని అనుకుంటున్నాను. నేను మాట్లాడేది కేవలం విశ్వాసులుగా ఉన్న భక్తుల గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. ఈరోజు అదే ఈనాటి కాలంలో దేవునిలో విశ్వాసంగా ఉన్నామనుకుంటూ భక్తి చేస్తున్న వారు వారు వారి విషయమై నేను మాట్లాడుతూ ఉన్నాను. చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటారు, బైబిల్ వాక్యం చదువుతూ ఉంటారు, అలాగే ప్రార్థనా కూటాలకు వెళ్తూ ఉంటారు, ఆదివారం ఆరాధనకి వెళ్తూ ఉంటారు. అంటే వాళ్ళ భక్తులమని, మేము దేవుళ్ళో బాగున్నామని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ అంతా సవ్యంగా ఉన్నప్పుడు చేసే భక్తి కాదు నేను అనేది, దాని గురించి నేను అనట్లేదు, అది చేయాలి. కానీ మన ఇరుగు పొరుగు వారికి మనం దేవుని పిల్లలమని, క్రీస్తుని ఎరిగిన వారైనా క్రీస్తుని ఎరగని వారైనా మనలో ఎప్పుడు మన దేవుని శక్తిని ప్రేమని చూస్తారని అంటే, మనకు శ్రమ వచ్చినా, మనకు కష్టం వచ్చినా, మనకి కష్టకాలంలో, ఇరుకులో, ఇబ్బందులో, శోధనలో ఉన్నప్పుడు కూడా మనం సవ్యంగా అంతా సకరంగా ఉన్నప్పుడు ఏ భక్తి కలిగి ఏ నడవడిక కలిగి ఉన్నామో, మన శ్రమల్లో కూడా నడవడిక కలిగి ఉంటున్నామా లేదా అనేది మన చుట్టుపక్కల వారు, మన తోటి సహోదరులు కూడా మనల్ని గమనిస్తూ ఉంటారు. ఈ విషయం మీద నేను ఒక వాక్య రెఫరెన్స్ మీ అందరికీ తెలిసిందే, నాకు ఈ మధ్య కాలంలో తెలిసింది, మీ అందరికీ తెలిసిన వాక్యమే. దానియేలు గ్రంథంలో ఓ ముగ్గురు విశ్వాసుల గురించి ప్రాముఖ్యంగా చెప్పుకుంటారు. షద్రకు, మేషక్కు, అబేద్నెగోల గురించి చాలా వివరంగా చెప్తూ ఉంటారు. వా ఆ భక్తుల గురించి చెప్తుంటుంటే విశ్వాసులుగా వినే మనం కూడా చాలా ఆతృతగా వారి వల్లే ఉండాలని చెప్పేసి మనం నేర్చుకోవాలని చెప్పేసి అనుకుంటా వింటూ ఉంటాం. చూడండి, నిజంగా షద్రకు, మేషక్, అబేద్నెగోలు వారికి శ్రమ వచ్చినప్పుడు కరెక్ట్గా నిలబడిపోయారు. అంటే నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఆ బంగారపు ప్రతిమని మొక్కలేదని చెప్పేసి అగ్నిగుండంలో వేసేస్తారని తెలిసి కూడా వాళ్ళు అక్కడ ముగ్గురు కలిపి కలిసికట్టుగా ఒక సమాధానం కలిగి నిలబడిపోయారు. అక్కడ కొన్ని వేల మంది ఆ లోకానుసారమైనటువంటి దేవుడికి వ్యతిరేకంగా ఉన్న దాన్ని ముందు మోకరించారు. చూడండి, ఇక్కడ దానియేలు గ్రంథము మూడో అధ్యాయము పదమూడో వచనంలో, మూడవ అధ్యాయము పదమూడో వచనంలో ఇక్కడ ఉంది కదా, అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహమును రౌద్రమును గలవాడై షద్రకును మేషకేతును అబేద్నెగోలను పట్టుకొని రండని ఆజ్ఞ ఇయ్యగా వారు ఆ మనుషులను పట్టుకొని రాజు సన్నిధికి తీసుకొని వచ్చిరి. అంటే వారు దేవునికి వ్యతిరేకమైన కార్యం చేయమని చెప్పేసి నిలబడిపోయారు. రాజు ఎంతో ఉగ్రం ఉగ్రంతో కోపంతో ఆయనకున్న అధిర అధికారమును బట్టి వారిని వారి సన్నిధికి తీసుకొచ్చి నిలబెట్టి మీరు ఎందుకు మొక్కరని చెప్పేసి వాళ్ళని నిర్మించినప్పుడు కూడా, వాళ్ళని అడిగినప్పుడు కూడా, మేము నీ ప్రతిమకు మొక్కము, మా దేవుడు ఏం చెప్పాడంటే ఆకాశం అందే కానీ భూమి అందే కానీ భూమి కింద ఉన్న నీళ్ళు నీళ్ళు అందే కానీ మీరు ఎవ్వరికి కూడా మొక్కొద్దు, నేనే దేవుడినని చెప్పిన మాటనే వీళ్ళు ఇక్కడ పాటింతా ఉన్నారు. అలాగే మీరు నా ప్రతిమకు మొక్కని ఎడల మీరు మండుచున్న ఏడుము గల అగ్నిగుండంలో మిమ్మల్ని పాడేస్తానని చెప్పినప్పటికీ కూడా వీళ్ళ ముగ్గురు ఎంత విశ్వాసంతో ఎంత బలంగా ఉన్నారంటే చూడండి, అక్కడ అనే మాట అది పదిహేడో పదిహేడో వచనంలో, మూడో అధ్యాయం పదిహేడో వచనంలో, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరలా ఆయన రక్షించకపోయినను నిన్ను మేము సేవించము. అంటే వాళ్ళ విశ్వాసం చూడండి, నువ్వు అగ్నిగుండంలో వేసేయి, వేసేసినా మమ్మల్ని ఆ అగ్నిగుండంలో నుంచి కూడా దేవుడు మమ్మల్ని లేవనెత్తగలేటువంటి శక్తివంతుడని దేవుడు వారు ఒక సాక్ష్యమిస్తా ఉన్నారు. అంటే ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, వాక్యం వింటే సరిపోదు, మనము ఇతరులకి దేవుని గురించి మాటలు చెప్తే సరిపోదు, మనం నిలబడుతున్నామా? ఈ షద్రక్ మేషక్ అబేద్నెగోలు అని వారు ఒక విశ్వాసి ఏ రకంగా నిలబడాలి, దేవుని సాక్ష్యాన్ని ఎలా నిలబెట్టాలి చూడండి. అంటే శ్రమల్లో ఎందుకు నిలబడాలి అని అంటున్నానంటే, ఈ షద్రక్ మేషక్ అబేద్నెగోలు ఆ అగ్నిగుండంలో వేసే వేసేస్తానన్నా వాళ్ళు భయపడలే. అంటే శ్రమ ఈ నాటకాలంలో మనం చెప్పుకునేది ఈ వాక్యాన్ని బట్టి ఏంటంటే, ఈరోజు మనం మనకి ఈ ఈ ఇంట్లో, మన కుటుంబంలో, మన సంసారంలో, మన బ్రతుకులో ఉన్నటువంటి ప్రతి విధమైన ఆ వ్యతిరేకాన్ని బట్టి, సమస్యను బట్టి మనం ఎంతో ఆ అగ్నిగుండంలో కాలిపోతున్న వారికంటే ఎక్కువగా మనం శోధింపబడిపోతున్నట్టు ఫీల్ అయిపోతుంటాం. కానీ అక్కడ మనం నిలబడగలిగితే మన చుట్టుపక్కల ఉన్న వారిని మనం దేవుళ్ళలోకి నడిపించగలిగేటువంటి కృపని, అటు శక్తిని మనం పొందుకోవడానికి ప్రభు మనకే సహాయం చేస్తారు. ఈరోజు మనం దేవుళ్ళో ఉన్నామన్న మాటే కానీ మనం నిలబడగలుగుతున్నామా? విశ్వాసంగా ఉంటున్నామా? శ్రమల్లో నిలబడుతున్నామా? శ్రమల్లో దేవుని స్తుతిస్తున్నామా? మనకన్నీ కలిగి ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు దేవుని సన్నిధిలోకి వెళ్ళి సంతోషంగా పాటపాడగలం. మనకు అన్నీ ఉండి మనం సవ్యంగా ఉండి మనకి ఏ వ్యతిరేకం లేనప్పుడు మన తోటి వారికి మనం దేవుడి మాటలు చెప్పగలం. లేదంటే దేవుని పక్కకు పెట్టేస్తాం. అంటే నేను అందరినీ అంటలేదండి, అంటే కొంతమంది నాకులాగా అల్ప విశ్వాసం కలిగి ఉన్నవారు కొరకు నేను ఈ మాటలు చెప్తా ఉన్నాను. మన దేవుడు సర్వశక్తిమంతుడు, గొప్ప దేవుడు. ప్రతి ఒక్కరు కూడా నేను అనేది దేవునిలో బలంగా నిలబడాలి, దేవునిలో విశ్వాసంగా ఉండాలి. ఈనాటి కాలంలో ఉన్న విధాన్ని బట్టి క్రైస్తవుల మీదకే బయట వ్యక్తుల నుంచి కాదు కానీ అపవాది నుంచే అనేక రకములైన శోధనలు కలుగుతూ ఉన్నాయి, వ్యతిరేకములు కలుగుతూ ఉన్నాయి. మనలో మనకే అల్ప విశ్వాసం కలిగేస్తూ ఉంది, మనలో మనకే ఒక నిర్లక్ష్యత, మనలో మనకే ఒక అపనమ్మకం. అంటే ఈ రోజు నేను అనేది ఏంటంటే దేవుడు రాకడ సమీపంగా ఉన్నదే. విశ్వాసంగా ఉన్నవారు, దేవుని యందు బలంగా నిలబడగలిగిన వారు ఖచ్చితంగా ఆయన రాజ్యానికి వెళ్ళగలరు. ఇందులో కొంతమంది ఉన్నారు, నేను బయట చాలా మందిని చూస్తా ఉన్నాను. దేవుడి సన్నిధికి వెళ్తారు, వస్తారు అంతే. దేవుడు మాట్లాడు వాళ్ళ దగ్గర, మళ్ళీ వారమంతా ప్రార్థన ఉండదు, ఏమీ ఉండదు. రక్షణ తీసేసుకుంటారు, మేము బాప్తీసం తీసేసుకున్నామని చెప్తారు. మరి ఏది సాక్ష్యమేది? ఎవరికైనా సువార్త చెప్పగలుగుతున్నావా? ఎవరినైనా దేవుడి దగ్గర నడిపించగలుగుతున్నావా? నిన్ను చూసి ఎవరైనా మారగలుగుతున్నారా? అయ్యో ఈ వ్యక్తి దేవుళ్ళో ఉన్నాడమ్మా, అన్యులే అన్యులే అనాలి మనల్ని, అన్యులే అనాలి ఆ మాటలో. నేను చాలా మంది బయట చూస్తా ఉన్నాను, పలానా వాళ్ళు అబ్బాయి అండి, పలానా వాళ్ళు అల్లుడండి అనే వ్యక్తుల్ని కూడా దేవుడి సన్నిధికి వెళ్ళే వ్యక్తి, దేవుడి సన్నిధిలో పాట పాడే వ్యక్తి అని నేను విన్నాను ఆ మాటలో. అంటే నేను ఒక సహోదరుడి దగ్గర విన్నానండి సాక్ష్యము. పెనుగొండ మండలము వడల ప్రాంతంలో సురేష్ అని మా సహోదరుడు, అంటే ఒక విశ్వాస అయినా నాకు ఆ నేనున్నటువంటి అక్కడ సంఘంలో ఉన్నప్పుడు నాకు అక్కడ ఆయన తోటి తోటి సహోదరుడు అనమాట. ఆయన గురించి సాక్ష్యం ఇస్తా ఉన్నారు. ఆయన గురించి ఏదైనా చెప్తే ఇంటి మా ఊళ్ళో ఫంక్షన్ ఉంది, లేకపోతే మా ఇంటికాడ ఈ కార్యక్రమం ఉంది అని వారి బంధువులే చెబుతుంటుంటే, అరే ఆ కార్యక్రమానికి వాడు రాడు, వాడు అలేలియా పిచ్చోడు అని అన్నాడంట. అంటే ఆ మాట చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం వేసుకొచ్చింది. ఈరోజు మనం ఈ భూమి మీద, ఈ లోకం మీద మనం సంపాదించుకునే సాక్ష్యం ఏంటండి? దేవుని పిల్లలమనే కదా.
చూడండి, నిజంగా అన్యజనుల్లో అరే బాబా ఆయన ఆ వ్యక్తి రాడు ఈ కార్యక్రమానికే, వాళ్ళు అలేలి పిచ్చోళ్ళు అంటే అతను అనే వ్యక్తి ఏ ఏ విధంగా అన్నా కానీ ఏ ఏ మాట ఏ సాక్ష్యాన్ని ఆ వ్యక్తి పొందుకున్నాడు అంటే ఈరోజు మీరు నేను అలా పొందుకోగలుగుతున్నామా? అల్లోలి పిచ్చోడు అనక్కర్లేదు మనల్ని. కనీసం దేవునికి దేవుని భక్తిలోకి వెళ్తారేలో, దేవుని ప్రార్థన చేసుకుంటారేలో అనే విధంగా మనం ఏదైనా సాక్ష్యం పొందుకుంటున్నామా? దేవుడి సన్నిధికి మనం ఒక ఆత్మనైనా రక్షించి తీసుకెళ్ళగలుగుతున్నామా? షద్రకు మేషాకు అబేద్నెగోలు ఆ శ్రమ నుంచి వాళ్ళు పడిపోకుండా నిలబడ్డారో, ఆ అగ్నిగుండంలో ఉండగా ప్రభువు వారి మధ్యకు వచ్చి వారి తల వెంట్రుకలైనా వేడి తగలకుండా వారిని రక్షించి సాక్షాత్తు ఆ రా ఆ ఒక రాజ్యానికి అధికారిగా ఉన్నటువంటి రాజుకే వాళ్ళు దర్శనమిచ్చారు. ఎవరైతే నన్ను తప్ప వేరొకరిని మీరు పూజించకూడదని అన్నారో ఆ రాజే వీళ్ళ క్రియను బట్టి వీళ్ళ సాక్ష్యం బట్టి షద్రకు మేషాకు అబేద్నెగోలు సేవించుచున్న దేవుడు తప్ప వేరొక్క దేవుణ్ణి మీరు పూజింపకూడదు, సేవించకూడదు, ఆ దేవుడే నిజమైన దేవుడని వారి ద్వారా వారి సాక్ష్యం బట్టి రాజు ఆ రాజ్యం అంతా కూడా సువార్త ప్రకటించాడు. చూడండి, ఒక వ్యక్తి కాదు, ఇద్దరు కాదు, కొన్ని వేల లక్షల మంది దేవుని రక్షణలోకి నడిచారు అక్కడ. అంటే నువ్వు నేను నిలబడగలిగితే కనీసం వేల లక్షల మంది కాదు కానీ ఒక్క ఆత్మనైనా మనం రక్షించగలం. శోధనలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ఎవరో కృంగిపోవద్దు, ఎన తిరగొద్దు. ఒక వ్యక్తిని బలపరిచే వ్యక్తిగా ఉందాం, ప్రార్థన చేసుకుందాం, మన వాక్యంలో ముందుకు సాగుదాం, దేవుని పని చేసేవారిగా ఉందాం. నేను ఎవరినో ఉద్దేశించి చెప్పట్లేదండి. నేను ఈ వాక్యం చదువుతూ ఉండగా నన్ను నేను బలపరుచుకున్నాను. నాకులాంటి బలహీనమైన మనసు కలిగిన వారు ఉంటారు కదా, వారితో మాట్లాడాలని ఒక ఉద్దేశంతో ఈ ఒక వీడియో చేయడం జరిగింది. ఒకవేళ నేను చెప్పిన ఈ మాటలో, నేను వివరించిన ఈ మాటల్లో ఏదైనా పొరపాట్లు తప్పులు ఉంటే క్షమించండి. ఒకవేళ ఇందులో నేను మాట్లాడవలసినవి చెప్పకూడనివి ఏమన్నా ఉంటే మీరు కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. నేను ఖచ్చితంగా నేర్చుకుంటాను. ఎందుకంటే నేను మీకు నేర్పుతున్నానని కాదు, కానీ నేను ఏ ఏ విధమైన స్వభావం కలిగి ఉన్నాను అనేది మీతో నేను పంచుకోవాలి, నన్ను నేను బలపరుచుకోవాలి, మీ నుంచి వచ్చేటువంటి పాఠాన్ని కూడా నేను నేర్చుకోవాలి. అంతేకాని అందులో ఏ ఉద్దేశం కాదండి. ప్రతి ఒక్కరూ బలపడాలి, దేవుని ఒక రాజ్యానికి మనం వెళ్ళే అర్హత కలిగి ఉండాలి. అది ఎలా చెప్పాలా అనేది ఒక ఆశతో, ఒక ఆలోచనతో నేను ప్రతి వ్యక్తి దగ్గరికి వెళ్ళలేను కనుక కనీసం ఈ వీడియో ఒక్కరు చూసైనా ఇద్దరు చూసైనా ఒక రెస్పాండ్ ద్వారా నన్ను బలపరుస్తారు. అందులో బలహీనమైన మనసు గల వారు కూడా బలపడతారనే ఒక ఆలోచన ఉద్దేశం కలిగి వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ మాటల్లో ఏదైనా నేను చెప్పకూడని మాటలు ఏమన్నా అనకూడనివి ఏమన్నా ఉంటే దయతో నన్ను క్షమించండి. ఈ మాటల్ని మీరు ప్రతి మాట మీరు వివరించుకుని ఇందులో అర్థాన్ని మీరు తెలి తెలుసుకుని నాకు కూడా దీని ద్వారా నేర్పించమని, ఈ మాటల ద్వారా దేవుడు మనందరిని ఎంతో బలపరిచాడని నమ్ముతూ ఈ కొద్ది మాటలో దేవుడు దీవించునుగాక. ఆమెన్. Praise the lord.